మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో బేతేల్ సువార్త శ్రోతలందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి దూషింతురు, ఆయనను విడచి తొలగిపోయి ఉన్నారు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకున్న మన జీవితాల్లో ఆయన మీద విశ్వాసం, ఆయన మీద నమ్మకం అనే పునాది బలముగా ఉండాలి. ఆయన మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 23 నుండి 28 వచనాల వరకు ఆయన ఏమంటున్నారంటే, 24లో, కాగా నా మాట విని, కాబట్టి నా మాట విని వాటి ప్రకారము చేయువాడు బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండునని రాసినారండి. ఆయన మాట విని మన విశ్వాస జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటూ విశ్వాస యాత్రలో సాగిపోవాలి. ఐగుప్తులోంచి వచ్చినటువంటి ఇశ్రాయేలులు కొంతకాలం అయ్యేసరికి పాపిష్టి జనముగా మారిపోయారు. దేవుడు వీరికి ప్రవక్తలనిచ్చాడు. వారు చెప్పే ప్రసంగాలు విని ఎంతగానో దేవునికి సాక్షులుగా బ్రతకవలసిన దేవుని ప్రజలు, యూదా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి బాధ కలిగించినారు. రెండవ వచనంలో ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అంటున్నాడు. ప్రవక్త ద్వారా దేవుడు బాధ వెళ్ళబుస్తూ ఉన్నాడు. మూడవ వచనములో ఎద్దు తన కామాందుని నెరుగును, గాడిద సొంత వాని దొడ్డు తెలుసుకొనెను, ఇశ్రాయేలునకు తెలివి లేదు, నా జనులు యోచింపరా అని బాధపడుతూ చెప్తూ ఉన్నాడు.
కనీసపు జ్ఞానం నా జనులకు లేదు, నా జనులకు తెలివి లేదు అని మాట్లాడుతూ ఉన్నాడండి. దేవుడు ప్రేమామయుడు. మనము ఆయన ఎడల తప్పిదము చేసినా, మనము ఆయన ఎడల సరైన జీవితం జీవించకపోయినా కొంత మట్టికి మాత్రం ఓర్చుకొని మనలను సహించే దేవుడుగా ఉన్నాడు. కానీ ఒక తరుణం వచ్చినప్పుడు శిక్షించక మానడు. మనము జాగ్రత్తగా గమనిస్తే సౌలు రాజుని దేవుడు ఎన్నుకున్నాడు. తర్వాత గర్వించి చెడిపోయినప్పుడు సౌలు రాజుకి దురాత్మనిచ్చినాడు. ఈరోజు అబద్ధమును మోసము నమ్మునట్లుగా దేవుడు భ్రష్టులైన విశ్వాసులకు చేస్తున్నాడు. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండుము. యేసు ప్రభు గాయాలు రేపకము. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో మీరు చదవండి. 2వ అధ్యాయంలో 10 నుండి 11 వచనాలు మీరు చూస్తే మోసము చేయు శక్తిని పంపు దురాత్మకు అప్పజెప్పినాడు, భ్రష్టాత్మకు అప్పజెప్పినాడు ఆయన. ఎందుకనగా సారిసారిగా చెప్పి నువ్వు మారకపోతే, నేను మారకపోతే మనలను అలాగనే అప్పచెప్పి వదిలిపెట్టే దేవుడై ఉన్నాడు. కానీ మనలను సహించి మనలను ప్రేమించి తన హక్కునకు చేర్చుకునే దేవుడై ఉన్నాడు. ఈ 4వ వచనంలో పరిశుద్ధ ప్రజల్ని ఆయన ఏమంటున్నాడంటే, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, తన బిడ్డలే అని చెప్తూ ఉన్నాడు. కానీ పాపిష్టి జనంగా, దోషభరితమైన ప్రజలుగా, దుష్ట సంతానముగా, నా సంతానమే కానీ మీరు ఇప్పుడు దుష్టని సంతానములో ఉన్నారని చెప్తూ ఉన్నాడు. యెషయా కాలమందు తన ప్రజలతో ప్రవక్తని యెషయా ద్వారా స్పష్టముగా మాట్లాడుతున్న సందర్భం ఇది. 4వ వచనంలో ఇశ్రాయేలు ప్రజలు వారు ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. యేసు ప్రభువుని విడిచి వారందరూ వెళ్ళిపోయినప్పుడు పేతురు కూడా వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు, నువ్వు కూడా వెళ్ళిపోతున్నావా అని పేతురుని అడిగితే, ప్రభా నీవే నిత్య జీవపు మాటల గలవాడు, నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్తానని పేతురు ఆగిపోయినాడు.
అపోస్తలుడైన పౌలు కూడా పరిచర్యలో అనేకులు విడిచి వెళ్ళిపోయినప్పుడు ఒకరు మాత్రమే సహాయం చేశారు, మార్కు గారు. కాబట్టి ఈరోజు దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిన అనుభవం మన జీవితాల్లో ఉండకూడదు. దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోవటమే కాదు, దేవునికి దూషణ కలిగించకూడదు. ఎందుకనగా ఎక్కువైన దండన కలుగుతుందని హెబ్రీ పత్రికలో రాయబడి ఉందండి. పాపమునకు శిక్ష విధులలో స్థాయిలున్నాయని అర్థం. కాబట్టి ఎక్కువ పాపం కలుగునని కూడా రాసినారు, ఎక్కువైన శిక్షాదండన విధించబడునని కూడా రాసినారు. కాబట్టి సహోదరుడా, జీవము కలిగిన దేవునిని పట్టుకొని నిలబడి ఉండుము. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 4 వచనంలో ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టినను వారిని మరలా సమకూర్చుటకే ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ వెనక్కి తిరుగుతున్నావా? విశ్వాసములు వెనక్కి తిరుగుతున్నావా? దేవుణ్ణి అవమానపరుస్తున్నావా? అయితే దేవుడు పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండని పిలుస్తూ ఉన్నాడు. వచ్చినచో నిలబడినచో ఆయన యందు మనం మేలు పొందుకోగలుగుతాము. పాపిష్టి జనంగా ఉన్న మనం పరిశుద్ధ ప్రజలుగా మారుతాము. దుష్ట సంతానముగా ఉన్న మనం దేవుని బిడ్డలుగా మారుతాము. కాబట్టి ఇశ్రాయేలీలను సమకూర్చుటకే ప్రవక్తని యెషయా ద్వారా ప్రవచనాలు పలికింప చేస్తూ వచ్చినాడు. ఈరోజు యేసుక్రీస్తు నందు మనతో మాట్లాడుతున్నాడు. నమ్మని వారు నమ్మాలని, నమ్మి ఉన్నవారు చివరి వరకు ఆయన హత్తుకొని ఉండాలని కోరుతూ ఉన్నాడు. ఈ వాక్య తలంపులు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 4 వచనం ద్వారా నీ ప్రజలను మరలా మీరు సమకూర్పు చేస్తున్న విధములుగానే క్రీస్తు యేసునందు మమ్మలను కూడా మీరు సమకూర్పు చేసి మీలో అంటు కట్టబడిన ద్రాక్షవల్లిగా చేసి ఉన్న దానికై స్తోత్రాలు. ఈరోజు ఈ వర్తమానం ద్వారా ఎవరైనా నిన్ను నమ్మకుండా ఉంటే వారు తిరిగి నీలో బలంగా ఉండటానికి సహాయం చేయండి. విడిచిపోకుండాన్నట్లు మరలా వచ్చి క్షమించమని అడిగి భద్రం చేయబడుటకు సహాయం చేయండి. మా తండ్రి, గొప్ప దేవుడవు నీవే. నీ దగ్గరనే సకల ఆశీర్వాదములు ఉన్నాయి.
ఈరోజు మీ సకల ఆశీర్వాదములు, సకల దీవెనలు మా అందరికీ కలగచేయండి. మా కుటుంబ అవసరతలన్నీ తీర్చండి. దేశ విదేశాల్లో ఉండి ఈ మాటలు వింటున్న ప్రతి వారి హృదయాలను నెమ్మదిపరిచి, ఆరోగ్యాలు ఇచ్చి, కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను తీర్చి మీరు మహిమ పొందుకోమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాను మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అందరికీ వందనాలండి. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరికీ శుభాలు కలుగును గాక. మీ సేవకుడు కృష్ణ కేఫా.